ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులు విడుదల మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు మార్కాపురం మండలంలో దరిమడుగు గ్రామంలో పంట పిచికారి డ్రోన్ యంత్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతు కుటుంబం నుంచి వచ్చిన ఘన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రైతుల కష్టాలు ఏంటో తెలుసుకుని ఒక ఎకరాకు మామూలుగా పురుగు మందు పిచికారీ చేయాలంటే దాదాపు రోజు సమయం తీసుకుంటుందని అదే పనిని డ్రోన్ నిమిషాలలో పూర్తి చేస్తుందని తెలిపారు తద్వారా రైతులకు శ్రమ తగ్గుతుందని అధిక దిగుబడులకు అవకాశం ఉంటుందని అన్నారు ఈ డ్రోన్ల ద్వారా కొంత నిరుద్యోగ సమస్య కూడా తీరుతుందని వారికి ఉపాధి కూడా లభిస్తుందని అన్నారు ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీభావ పథకం ద్వారా దాదాపు నలభై ఆరు లక్షల మందికి రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలకు గాను మొదటి విడతగా వారి అకౌంట్లో ఏడు వేల రూపాయలు నిధులు జమ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారికి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెం నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేశారు అనంతరం డ్వాక్రా మహిళలకు పెరటి విత్తనాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ పెరటి విత్తనాల ద్వారా ఇంటి వద్ద పెరట్లోని వివిధ రకాల ఆకుకూరలు కూరగాయలు పండించుకోవచ్చు అని తద్వారా ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని అన్నారు ఈ కార్యక్రమంలో దరిమడుగు రైతు సోదరులు తెలుగుదేశం నాయకులు డ్వాక్రా మహిళలు వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు రైతులకు సంజీవని మందు కొట్టుకోవాలంటే ఒక రోజుల్లో కష్టపడాలి నాలుగు ఎకరాలు కొట్టుకోవాలంటే వారం తిరిగి వారం కొట్టుకోవాలి ఇలా ఎన్నో రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఇటువంటి సమస్యల్లో రైతు ఎక్కువగా కష్టపడకూడదు రైతుని ఇప్పటికే కష్టం ఎక్కువ పడతా ఉన్నాడు కాబట్టి రైతుకి ఎంతో కొంత తగ్గించాలా అని చెప్పి ఆ కష్టాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో అలాగే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తొమ్మిది లక్షల ఎనభై వేల నుంచి దగ్గర దగ్గర పదహారు లక్షల రూపాయల వరకు వెచ్చిస్తూ సుమారు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ అనేది మన రైతాంగానికి ఇస్తూ ఈ డ్రోన్ల పంపిణీ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేపట్టినందుకు ముఖ్యంగా వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపూర్ నియోజకవర్గ ప్రజల తరఫున మా ప్రియుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా యువనాయక్ నారా లోకేష్ బాబు గారికి మా వ్యవసాయ శాఖ మంత్రివారిలో శ్రీ అచ్చెన్నాయుడు గారికి అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా మా నియోజకవర్గ ప్రజలతో ధన్యవాదాలు తెలియజేస్తా ఎందుకంటే ఈ వెనుకబడి ప్రాంతంలో ఈ డ్రోన్ ఫెసిలిటీ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది కొంత నిరుద్యోగ సమస్య తీరుతుంది కొంత రైతాంగానికి ఉపయోగపడుతుంది రైతాంగానికి అన్ని రకాలుగా మందు ఏ టైం కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉండి వచ్చి ఒక గంట లోపలనే వాళ్ళకు మందు అనేది ఈ డ్రోన్ పిచికారి అనేది చేయించడం అనేది జరుగుతుంది ఇప్పుడు ఏంటంటే ఇటీవల కాలంలో ఈ పురుగు మందులు పురుగులు కూడా ఈ వ్యవసాయాన్ని పంటలు నాశనం చేస్తా ఉన్నాయి ఒక డేలోనే వ్యవసాయ రైతులు నష్టపరిచేటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి ఇటువంటి రైతు అప్రమత్తమే ఎప్పుడే డ్రోన్ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళకు ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ గా వచ్చి దానికి సంబంధించిన మందు పెట్టేసి ఆ యొక్క మందు పురుగుల్ని చంపి ఆ రైతును కాపాడేటువంటి పరిస్థితి ఈ డ్రోన్ వల్ల కలుగుతా ఉంది దీనివల్ల రైతులు ఎంతో ఉపశమనం కలుగుతుంది రైతు ఆర్థికంగా బలపడేదానికి కూడా ఇది ఒక మంచి అవకాశం దీన్ని సద్వినియోగపరచుకోమని మా నియోజకవర్గ రైతాంగా కూడా గుర్తా ఉన్నాం ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం అనే దానికి నిదర్శనం చూపించబోతా ఉన్నాం రేపు ఆగస్టు రెండవ తారీఖున అన్నదాత సుగీభ అని చెప్పి రైతాంగానికి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి ఇరవై వేల రూపాయలలో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు రేపు అకౌంట్ అయ్యి ఉన్నాం రేపు రెండవ తారీఖున చంద్రబాబు గారు మన జిల్లా వస్తా ఉన్నారు ఆ రోజు ఆ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి రైతులందరికీ సుమారు నలభై ఆరు లక్షల మంది రైతులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి రైతు కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా నిండు మనసుతో ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా డ్రోన్ ఓపెనింగ్ కార్యక్రమం మరియు మహిళా శక్తి గ్రూప గ్రూపులకు ఈ యొక్క వెజిటేబుల్స్ యొక్క మొక్కలు అనేది సీడ్స్ రూపంలో ప్రభుత్వం తరఫున అందించడం జరిగింది ఈ సీడ్స్ అనేవి ఎవరి పెరట్లో వాళ్ళు పెంచుకుంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఆ ఇంటికి సంబంధించినటువంటి అన్ని కూరగాయలు కూడా వాళ్ళ పెరట్లోనే పడితే ఒక మంచి పోషణలో అవి పెంచుకోగలిగితే మన ఇంటికి అన్ని రకాలైనటువంటి కూరగాయలు మన ఇంటికి వచ్చేటువంటి అవకాశం ఉంది దీనివల్ల పౌష్టికాహారం పెంపొంది ఆ కుటుంబం సంతోషంగా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా రూపులన్నింటినీ కూడా కోరుతా ఉన్నాం దీనివల్ల మంచి జరుగుతుంది కానీ ఒక్క పర్సెంట్ కూడా చేయడం అనేది జరగదు దీని కాకపోతే మనం పెంచుకోవటమే దాంట్లో ఉన్నటువంటి ఏకైక పని దాన్ని కూడా మనం పెంచుకొని సక్రమంగా పెంచుకోగలిగితే మనకు ఒక సంవత్సరానికి సరిపడే కూరగాయలు మనం ఇంకా కొనుక్కొని మార్కెట్ లో పోయి కొనుక్కోవాల్సిన పని లేదు అన్ని రకాలైనటువంటి కూరగాయలు అంటే తోటకూర కావచ్చు పండ్లు గోంగూర కావచ్చు ఇలా తోటకూరలు మొత్తం బెండ బీర సోర కాకర గోరుచిక్కుడిలా అన్ని వెజిటేబుల్స్ అన్ని కూడా మన ఇంట్లోనే మళ్ళీ పండించుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం మనకు కల్పించినందుకు ప్రభుత్వానికి మనం అందరం మన మార్కాపు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకోవాలి